రేపటి నుంచి వాహనాల రిజిస్ట్రేషన్లు టీజీగానే అవుతాయని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రకటించారు. TS నుంచి టీజీగా మార్చేందుకు కేంద్రం ఆమోదం తెలిపింది. తెలంగాణ ఉద్యమ సమయంలో అంతా TG అని రాసుకున్నాం. ప్రజల మనోభావాల మేరకు TS ను టీజీగా మారుస్తున్నాం. కేసీఆర్ ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలు, మనోభావాలు అణిచివేసిందని ఆయన మండిపడ్డారు.
అంగీకారం ఉంటుంది. ఒక రవాణా శాఖకు మాత్రం ఏ ఉద్దేశము కానీ ప్రభుత్వం ఆనాడు పదిహేను రోజుల తదుపరి తిరిగి మళ్ళీ ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వానికి నివేదించి TS గా మార్చింది. గారి నోటీసుకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అది శాసన కేబినెట్ తీర్మానాన్ని, శాసనసభ తీర్మానాన్ని తీసుకొని పోయి వెళ్ళడం జరిగింది. పత్రాన్ని తిరిగి గెజిట్ రూపం లోపల TS స్థానం లోపల టీజీని మారుతూ నిర్ణయంగా ప్రకటించింది. ఈ రోజు ఇలా సాయంత్రం నాలుగు తర్వాత రేపటి నుంచి రిజర్వేషన్ అయ్యే ప్రతి బండి TG పేరు మీద సీరియస్ రిజర్వేషన్ అయితే ఇదొక మార్పు. ఊరికేనే TS ఉంటే ఏమవుతుంది, TG ఉంటే ఏమవుతుంది అనే ప్రశ్నకు మన ఆకాంక్షలు జవాబు. మనం తెలంగాణలో ఉండాలనుకున్నా తెలంగాణ సాధించుకున్నాం.